ఓం నమశ్శివాయ. సముద్రంలో మునుగుతుంది, అర్చనకు కుదురుతుంది. ఎక్కడ ఏ ఆలయం? శివలీలలు, శివ మహిమలు అనంతం. ఆస్తికులకు ఎంతో ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ప్రపంచంలోని ముఖ్యంగా మన దేశంలో ఎన్నో మహిమాన్విత దేవాలయాలు ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటి గుజరాత్ రాష్ట్రంలోని భావనగర్ సమీపంలోని సముద్రం లోపల ఉన్న శివాలయం. సముద్రంలో ఉండే ఈ ఆలయం సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో అలలు పెరిగి ఆలయాన్ని పూర్తిగా ముంచేస్తాయి. తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో నిదానంగా అలలు వెనక్కి వెళ్ళి గుడిలింగం బయటకు కనబడుతుంది. భక్తులు ఈ నీట మునిగిన శివయ్య దర్శనం కోసం ఉదయం పది గంటలకు సముద్ర తీరానికి వచ్చి శివనామ స్మరణతో వేచి చూస్తుంటారు. ముందు ఆలయం పైన జెండా కనిపించి క్రమక్రమంగా నీరు తగ్గి ఓ స్తూపము, పంచలింగాలు దర్శనమిస్తాయి. భక్తులు పూజ చేసుకుంటారు. అమావాస్య, పౌర్ణమి రోజు, మహాశివరాత్రి రోజుల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక్కడ మరణించిన తమ పెద్దల అస్థికలను సముద్రంలో కలిపితే వారి ఆత్మ శాంతిస్తుందని భక్తుల నమ్మకం. మరి పురాణ గాథను పరిశీలిస్తే మహాభారత యుద్ధంలో దాయాదులైన కౌరవులను చంపిన పాప విముక్తి కోసం శ్రీకృష్ణుని శరణు వేడుతారు పాండవులు. వారికి వారు ఒక సలహా ఇస్తారు. ఒక నల్లని ఆవుని నల్లని జెండాని కట్టి అది ఎంత దూరం వెళుతుందో అక్కడ ఆవు జెండా తెల్లగా మారితే ఆ ప్రదేశంలో శివుని ప్రార్థించండి అనగా ఆ ఆవు కొలియా గ్రామం సరిహద్దుల్లో అరేబియా సముద్ర తీరానికి చేరుకున్న ప్రదేశంలో ఆగింది. పాండవులు శివుని గురించి ఘోర తపస్సు చేస్తే ఒక్కొక్కరి ఎదుట లింగ రూపంలో అవతరిస్తారు. అలా పంచలింగాలు స్వయంభూగా వెలిశాయని, పాండవులు కలంకాన్ని తొలగిపోయే ప్రదేశం కావున నిష్కలంక మహాదేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక పద్దెనిమిదవ శతాబ్దంలో భావనగర పాలకుడు భావసింహాజీ ఈ ఆలయాన్ని నిర్మించారని చరిత్రలో కథనంగా చెబుతారు. శ్రావణ మాసంలో అమావాస్య రాత్రి భదర్వి అనే ఉత్సవం జరుగుతుంది. దీనిని భావనగర్ మహారాజులు జెండాను ఎగురవేయడం ద్వారా ప్రారంభించి మూడు వందల అరవై నాలుగు రోజులు ఈ జెండా ఎగురుతుంది. తర్వాత మళ్ళీ ఉత్సవ సమయంలో జెండాను మార్చుతారు. అయితే ఈ ఆలయాన్ని చేరుకోవడానికి గుజరాత్ రాష్ట్రంలో భావనగర్ రైల్వే స్టేషన్ నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. అనేకమైన ప్రయాణ సాధనాలు కూడా ఉన్నాయి. ఇటువంటి అద్భుత క్షేత్రాలను దర్శించండి, తరించండి, ప్రయత్నించండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.